అందరికీ వందనాలండి. మరి ఈరోజు దేవుని వాక్యం చూద్దాం. ఆదికాండము పద్నాలుగు అధ్యాయము పదో వచనం చూసుకున్నట్లయితే, ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను. సొదొమ గొమొర్రాల రాజులు పారిపోయి వాటిలో పడిరి, శేషించిన వారు కొండకు పారిపోయిరి. ఇక్కడ సిద్దీము లోయ అని ఒక లోయ గురించి ఈ వచనంలో మనకి తెలియజేయడం జరుగుతుంది. బైబిల్ గ్రంథంలో కొండలు ఉన్నాయి, లోయలు ఉన్నాయి. అయితే కొండలను ఆత్మీయ శిఖరాలకు చిహ్నాలుగా చూస్తే, లోయలు మనలో ఉన్న ఆ లోపాలకు లేకపోతే శోధనలకు సాదృశ్యంగా లోయలు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు చూడండి, ఎవరైనా సరే కొండ ఎక్కడానికి ఇష్టపడతారు కానీ లోయలో దిగడానికి ఇష్టపడతారా? ఇష్టపడరు. ఎక్కువ ఎంత ఎత్తుకెక్కితే అంతే అక్కడి నుంచి చూడడానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే వ్యూ చూడడానికి కానీ చాలా అందంగా ఉంటుందని చెప్పి కొండలు ఎక్కడానికి అయితే ఇష్టపడతారు కానీ లోయల్లోకి దిగి చూడడానికి కూడా గమ్మున ఎవరు ఇష్టపడరు. ఎందుకంటే లోయలోకి దిగే కొలది లోపల ఏముంటుంది? అంధకారమే ఉంటుంది. కానీ అందుకని లోయల్లోకి దిగడానికి అయితే ఇష్టపడరు కానీ కొండలు ఎక్కడానికైతే ఇష్టపడతారు. అయితే బైబిల్ గ్రంథంలో కూడా కొన్ని లోయల గురించి రాయబడి ఉంది. అయితే ఆ లోయలు ప్రతి ఒక్కటి కూడా శోధనకు సాదృశ్యాలే కాకుండా కొన్నిటిలో కొన్ని కొన్ని విషయాలు, అద్భుతకరమైన విషయాలు జరిగినాయి. ఒక్కొక్క లోయ ఒక్కొక్క విషయాన్ని గురించి మనకు తెలియజేస్తూ ఉంది. అలాగే ఈ లోయ గురించి కూడా ఒక విషయాన్ని మనకి తెలియజేస్తుంది. ఈ లోయ ఏ విషయాన్ని తెలియజేస్తుందంటే, ఇప్పుడు ఆ ఆదికాండము పద్నాలుగో అధ్యాయము పదో వచనం, ఇప్పుడు ఇందాక మనం చదువుకున్న వచనం చూసినట్లయితే, ఆ సిద్దీము లోయలో విస్తారమైన మట్టికీలు గుంటలు ఉండెను, సొదొమ గొమొర్రా రాజులు పారిపోయి వాటిలో పడిరి. ఇక్కడ ఈ సిద్దీము లోయ ఎక్కడ ఏ పరిసరాల్లో ఉంది అంటే గనక సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఈ సిద్దీము లోయ ఉందన్నమాట. ఎందుకు సొదొమ గొమొర్రా ప్రాంతాల్లో ఈ సిద్దీము లోయ ఉంది అంటే కనుక, అసలు ఎందుకు ఇందులోకి మట్టి కీలికలు వచ్చినాయి అంటే కనుక, మట్టి కీలికలు అంటే బురదతో నిండిన గుంటలు అనమాట ఈ మట్టి కీలికలు అంటే. అంటే ఈ ఈ గుంటలు అక్కడ ఏర్పడడానికి గల కారణం ఏంటి అంటే కనుక, అబ్రహాము ప్రార్థన చేస్తాడు. ఎందుకు, ఏమని ప్రార్థన చేస్తాడు? ప్రార్థన చేయడం కంటే దేవుని బతిమాలినట్టుగా ఉంటుంది. ఎందుకు బ్రతిమాలాడు అంటే, ఈ సొదొమ గొమొర్రా ప్రాంతంలో ఒకప్పుడు ఇది ఈ ప్రాంతం లోతు కంటికి ఎలా కనిపించిందంటే, పచ్చని నీరు కట్టిన ఒలీవ తోట వలె, ఈ ఏదేను తోట వలె ఈ ప్రాంతం ఒకానొక సమయంలో లోతుకు కనిపించింది.
అందువల్ల లోతు ఈ ప్రాంతానికి రావడం జరిగింది, ఈ ప్రాంతంలో నివసించడం జరిగింది. కానీ ఆ ప్రాంతం చూడడానికి పచ్చగానే ఉంది, కానీ అది దేనితో నింపబడిపోయింది? పాపంతో నింపబడిపోయింది. దాంట్లోకి ప్రవేశిస్తేనే కానీ దాంట్లో పాపంతో నింపబడిపోయిందని లోతు గ్రహించలేకపోయాడు. పోనీ గ్రహించిన తర్వాత అయినా సరే వెలుపల పడ్డానికి ప్రయత్నం చేశాడంటే లేదు, దాంట్లోనే ముందుకు వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఏమన్నా మీరు చూసారండి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం ఎలా చేశాడు అంటే కనుక, లోతు కుమార్తెలకి అక్కడ వారినిచ్చి వివాహం చేసే ప్రయత్నాలు కూడా జరిగినట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళ నుంచి వెలుపలికి వచ్చే ప్రయత్నం అయితే అక్కడ వివాహాలు కూర్చుకుంటాడా? కూర్చుకోడు. కానీ ఇక్కడ కూర్చుకున్నట్లుగా మనకు కనిపిస్తుంది. అంటే కొనసాగిద్దామనే కదా, చలామణి అవుదామనే కదా దాని ఉద్దేశం. అలా ఆ ప్రాంతంలో ఉండగా ఆ ప్రాంతాన్ని నశింపచేస్తున్నానని చెప్పి దేవుడు అబ్రహాంతో మాట్లాడినప్పుడు అబ్రహాము బతిమాలతాడనమాట. ప్రభువా, వంద మంది ఉంటే వదిలేస్తావా తండ్రి అంటాడు. అన్న తర్వాత అబ్రహాం గారికి కూడా డౌట్ అనమాట, వంద మంది ఉంటారంటావా? ఉండరేమో. తొంభై మంది ఉంటే వదిలేస్తావా ప్రభువా అని అక్కడి నుంచి మొదలుపెట్టి ఎక్కడికి వచ్చాడంటే లోతు కుటుంబం దగ్గరికి వచ్చి ఆగుతాడనమాట. లోతు కుటుంబం దగ్గరికి వచ్చి ఆగి, ప్రభువా లోతు కుటుంబాన్ని రక్షించు, లోతు కుటుంబాన్ని బయటకు తీసుకురా, పాపం నుండి విడిపించు, లోతు కుటుంబాన్ని రక్షించు అని చెప్పి దేవుని దగ్గర విన్నపం చేసినప్పుడు దేవుడు అవకాశాన్ని ఇస్తాడు. అయితే అవకాశాన్ని ఇచ్చి లోతు కుటుంబాన్ని రక్షించు నిమిత్తం దేవదూతల్ని పంపి ఆ దూతలతో ఆ కుటుంబాన్ని వెలుపలికి రంపించినట్టుగా అక్కడ సందర్భం కనిపిస్తుంది. ఇప్పుడు దూతలు వచ్చి లోతును బయటకు తీసుకొచ్చినప్పుడు రావడానికి ఇష్టపడ్డాడా లోతు? ఇంకా తడువు చేస్తున్నాడంట. ఇక్కడ దూతలు కంగారు పడుతున్నారు, వద్దు మీరు ఇక్కడ త్వరగా ఇక్కడి నుంచి బయటపడాలి, వెలుపలకు వెళ్ళాలి అని చెప్పి అక్కడ హెచ్చరిస్తున్నట్లుగా ఉంటే తడవు చేస్తూ వస్తున్నారంట. ఆఖరికి తడవు చేసి ఆమె లోతు భార్య ఏం చేసింది? వెనక్కి తిరిగి చూసింది, అక్కడికక్కడ ఉప్పు స్తంభం అయిపోయింది. ఇక్కడ ఇంకొక ఇంకా ఎంత బాధాకరమైన విషయం అంటే ఆ దూతలతో సైనించే ప్రయత్నాలు కూడా అక్కడ చేసినట్లుగా ఉంటుంది. పిన్నలేమి పెద్దలేమి ఆ చుట్టూ వారంతా వచ్చేసి మూకమ్మడిగా దాడి చేసేసి, మీ ఇంటికి కొత్త వారు వచ్చారు, ఆ చూడ్డానికి వారు చాలా అందంగా ఉన్నారు, ఒకసారి వాళ్ళని వెలుపలికి పంపించు, ఇలా రానా రకమైన మాటలు మాట్లాడుతూ కూడా ఉంటారు. అంటే వా వచ్చిన వారిని కూడా విడిచిపెట్టే ప్రయత్నం ఆ గ్రామస్తులు కానీ ఆ పట్టణస్తులు కానీ చేసే ప్రయత్నాలు ఏమీ చేయట్లా. ఇక్కడ బయటికి రావడానికి ప్రయత్నం కూడా లోతు తడవు చేస్తూనే ఉన్నాడు, స్పీడ్గా బయటకు వచ్చే ప్రయత్నం కూడా లోతు చేయట్లా. అలాంటి పరిస్థితుల్లో అబ్రహాము ప్రార్థన బట్టి లోతు కుటుంబాన్ని రక్షించి, అయితే ఆ ప్రాంతాన్ని దేవుడు అగ్నిగంధకముల చేత కాల్చేసినట్లుగా లేఖన భాగాలు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే అప్పుడు కాల్చిన తర్వాత ఆ ప్రాంతం ఏ విధంగా మారిపోయిందంటే బూడిదగా మారిపోయింది. అప్పుడు ఈ బూడిద ఆ మట్టితో కలిసిపోయి గుంట్ల గుంట్లగా ఏర్పడి ఇక్కడ ఈ సిద్దిము లోయలో, అంటే ఈ సిద్దిము లోయ దేనికి దగ్గరలో ఉంది అంటే కనుక సొదొమ గొమొర్రా ప్రాంతానికి దగ్గరలో ఉంది. ఆ ప్రాంతానికి దగ్గరగా ఉన్నప్పుడు అక్కడి నుంచి ఆ ఎగిరిన బూడిదేంటి అది ఇది కలిసి అక్కడ మట్టికీలు గుంటలుగా ఏర్పడిపోయింది అనమాట. అప్పుడు ఈ సిద్దీము లోయలో ఏమున్నాయంట? మట్టి కీలికలు ఉన్నాయి. అంటే మట్టి గుంట, మట్టితో బురదతో నిండిపోయిన గుంటలు ఉన్నాయి అన్నమాట. ఈ మట్టి గుంటలో లేకపోతే ఈ మట్టి కిలికలు దేనికి సాదృశ్యంగా ఉన్నాయంటే పాపమునకు సాదృశ్యంగా ఉన్నాయి. అంటే ఈ లోయ దేనితో నింపబడిందంటే ఈ సిద్దీము లోయ పాపము అనే బురదతో నింపబడిందిగా ఉంది. ఈరోజు ఈ పాపం అనే బురద ఆ లోయలోనే కాదు, మన హృదయాల్లో కూడా నింపుకున్న వారిగా మనం ఉంటున్నాం. ఏమండి, మన హృదయాల్లో ఎందుకు నింపుకుంటున్నాం అంటే మన హృదయం ఒక్కసారి తెరిచి చూసుకుంటేనంట దాన్ని చూసుకుంటే మనకు మనకే ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటుంటాం. ఎందుకంటే అనేక వాటితో అవి నింపబడిపోయినాయి, అది చాలా అసభ్యకరమైన వాటితో అవి నింపబడిపోయినాయి. అయినా సరే వాటిని విడిచిపెట్టే ప్రయత్నం చేయట్లా, తడవ చేస్తూ దాన్ని కొనసాగించడానికే మనం ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మీకు నేను తెలియచేయాలని ఆశపడుతున్నాను. మనకి శరీర సంబంధమైన బిడ్డలు ఉంటారు. అంటే మన ఇంట్లో మన బిడ్డలు అనమాట. ఇప్పుడు మన బిడ్డ అంటే చాలా ఇష్టం. ఆ తండ్రులైతే కుమార్తెలను ఎక్కువ ఇష్టపడతారు, తల్లులైతే కొడుకులను ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు నువ్వెంతగానో ప్రేమించావు, వాళ్ళంటే నీకు చాలా ఇష్టం. అయితే వాడిని పాడు చేసుకున్నాడు, మొత్తం మీద వాడు బురదతోనో లేకపోతే దేనితోనో వాడు పాడు చేసుకున్నాడు. నువ్వు బురద చేసుకున్నావు అని చెప్పి వాడిని పక్కెళ్ళిపో, లేకపోతే ఆయన గెంటేస్తామా? వాడిని గెంటేయము. ఎందుకని గెంటేయము? వాడిని కుమారుడు, నువ్వెంతో ప్రేమించావు వాడిని, అలాంటప్పుడు నువ్వెందుకు గెంటేస్తావు? వాడంటే ఇష్టమే, కానీ వాడు మలినంతో నింపి ఉండడం నీకు ఇష్టం లేదు. ఆ మలినాన్ని శుభ్రంగా కడిగేసి వాడికి మరలా ఫ్రెష్గా స్నానం చేయించి, అవసరమైతే ఆ వాటర్లో డెటాయిల్ కూడా పోసి వాడిని శుభ్రంగా క్లీన్ చేసి అప్పుడు వాడికి మంచి వస్త్రం వేసి వాడిని ముద్దు పెట్టుకుంటావు. ఏ నీ కుమారుడు మలినంతో నిండిపోయాడు కదా, నువ్వు గెంటేసావా? గెంటేయలేదు. ఎందుకు గెంటేయలేకపోయావు? నీ కుమారుడు నువ్వు ప్రేమించావు, నీ రక్త సంబంధం కాబట్టి వాడిని విడిచిపెట్టలేకపోయావు. అంటే నీ కుమారుడు నువ్వు ప్రేమించావు, కానీ వాడు ఒంటి మీద ఉన్న మలినాన్ని మాత్రం నువ్వు ఇష్టపడలేకపోయావు. అలాగే శరీర సంబంధమైన కుమారుడు, నీ శరీర సంబంధంతో కన్నా నీ రక్త సంబంధమైన నీ కుమారుడంటే నీకు ఎంత ఇష్టమో, అలాగే మనల్ని కూడా దేవుడు అదే ప్రేమతో నిన్ను నన్ను కన్నాడు. ఆయన నిన్ను నన్ను విడిచిపెట్టేయడానికి ఈ లోకానికి నిన్ను నన్ను ఆయన చిత్తం లేకుండా తీసుకురాలేదు. ఆయన నీ పట్ల నా పట్ల ఒక చిత్తాన్ని, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆయన చిత్తాన్ని నెరవేర్చే పాత్రలుగా మీరు ఉంటారని చెప్పి ఆయన ఈ లోకానికి మనల్ని తీసుకొచ్చినట్టుగా ఉన్నాం. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఆయన్ని పక్కన పెట్టి ఈ లోకంలో నాది నాది అనుకుంటూ అక్షణికమైన వాటి నిమిత్తం మనం ప్రయాసపడుతూ సమయాన్ని వ్యర్థం చేసుకుంటూ దేవుణ్ణి పక్కన పెట్టి జీవిస్తున్న వారుగా ఉన్నాం.
కానీ అయినప్పటికీనంట నా బిడ్డ నా వైపు చూస్తుంది, నన్ను తెలుసుకుంటుంది అని అంట నీ వైపు ఆయన ఏం చేస్తున్నాడంట? చేతులు చాచి ఎదురు చూస్తూ ఉన్నాడంట. ఎందుకని? ఎప్పటికైనా ఎక్కడ తిరిగినా తిరిగి రావాల్సింది నువ్వు ఎక్కడికి? ఆయన హక్కును చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆయన చెంతన చేరడానికి నువ్వు అన్నీ తిరిగి ఆఖరికి అక్కడికే రావాలి. అయితే ఇక్కడ అక్కడికి రావడానికి మనం ఏం చేస్తున్నామంటే మన సమయాన్ని వృధా చేసుకుంటున్నాం వారుగా మనం ఉంటూ ఉన్నాం. అంటే దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, ఆయన రక్తంతో నిన్ను కన్నాడు, ఆయన నీ కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేశాడు అన్న విషయం నీకు తెలుసు. అయితే నిన్ను ప్రేమిస్తున్నాడు కానీ నీలో ఉన్న పాపమును ఆయన ప్రేమించేవాడుగా లేడు. కానీ నువ్వెప్పుడైతే నీ పాపమును కడుక్కుని ఆయన వైపు చూస్తావో ఆయన నిన్ను హక్కును చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఈరోజు నీలో ఉన్న పాపమును కడుక్కోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీ కుమారుడికి పట్టిన మలినాన్ని లేకపోతే నీ కుమార్తెకు పట్టిన మలినాన్ని నువ్వు కడిగేసావు కదా, మరి నీ మలినాన్ని నువ్వు ఎప్పుడు కడుక్కుని దేవుని దగ్గర నిలబడి ఉంటావు? దేవుని హక్కును ఎప్పుడు చేర్చబడతావు? ఇక్కడ ఈ సిద్దీము లోయలో కూడా ఇదే పరిస్థితి అన్నమాట. ఈ సిద్దీము లోయ బురదతో నింపబడిపోయిందిగా ఉంది. ఈరోజు ఈ సిద్దీము లోయ దేనికి సాదృశ్యంగా ఉందంటే మన హృదయానికి సాదృశ్యంగా ఉంది. ఈ సిద్దీము లోయ ఏ విధంగా ఉందంటే పాపానికి సాదృశ్యంగా ఉంది. మన హృదయంలో కూడా అనేక పాపములు పెట్టుకుని వాటిని కొనసాగించు దేవుని కూడా వెంబడించేవారుగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. కానీ రెండు పడవల మీద కాలేస్తే గమ్యానికి అది నిన్ను చేర్చదు. కాబట్టి ఏ పడవ మీద నువ్వు కాలేస్తే అది నిన్ను గమ్యానికి చేర్చుదో నీ ఎదుట మార్గం సిద్ధపరిచి ఉంది. ఆ మార్గంలో ఈ రోజు నడవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీలో ఉన్న పాపమును కడుగి పరిశుద్ధపరచబడి ఆయన రాజ్యంలో ఆయన తట్టు చూచేవానుగా నువ్వు నిలబడుతున్నావా? ఈ సిద్దీము లోయ దేనికి సాదృశ్యంగా ఉందంట? పాపమునకు సాదృశ్యంగా ఉంది. అది నీ హృదయం గురించి తెలియజేస్తూ ఉంది. ఈరోజు నీ హృదయంలో ఉన్న పాపమును కడుక్కుని నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుని ఆయన చెంత చేరడానికి నువ్వు సిద్ధపడి ఉంటే ఆయన చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. అలాగే ఇంకొక లోయను మీకు చూపించాలని ఆశపడుతున్నాను. చూడండి, యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూసుకున్నట్లయితే, తరువాత యెహోషువాయి ఇశ్రాయేలులందరూ జెరహు కుమారుడైన ఆకాను ఆ వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను వెండిని, ఆ పైవస్త్రమును, ఆ బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకుని ఆకోరు లోయలోనికి తీసుకుని వచ్చిరి. ఈ సందర్భం ఇంచుమించు మనకు తెలిసిన సందర్భమే. ఏంటి అంటే కనుక ఈ సందర్భం ఇక్కడ యెహోషువకి దేవుడు మాట ఇచ్చాడు. ఏమని మాట ఇచ్చాడంటే, మీరు ఏ ప్రాంతానికి వెళ్ళి ఆ ప్రాంతం మీద యుద్ధం చేస్తారో ఆ ప్రాంతానికి మీకు నేను స్వాధీనపరుస్తాను, విజయాన్ని ఇస్తాను. మీరు ఏ దేశం మీదకి వెళ్ళినా, ఏ ప్రాంతాన్ని మీదకి వెళ్ళినా నా పేరట మీకు విజయం వస్తుంది అని చెప్పి యెహోషువకి దేవుడు ఆల్రెడీ, యెహోవా దేవుడు ఆల్రెడీ మాట ఇస్తారు. అయితే వీళ్ళు ఆ విధంగానే ప్రతి దేశానికి వెళ్ళి విజయంతో తిరిగి వస్తున్న వారుగా ఉంటారు. అలాగే వీరు కూడా ఒక ప్రాంతం మీదకు వెళ్ళాల్సి వచ్చింది ఆ రోజు. ఎందుకంటే వీళ్ళు ఎందుకు ఆ యుద్ధం కొనసాగిస్తున్నారు అంటే గనక, వీళ్ళు కనాను దేశానికి చేరుకోవాలి. ఆ కనాను దేశంలో ఆ ప్రయాణంలో కొనసాగిస్తున్నప్పుడు వీరికి ఎదురుగా నిలబడిన ప్రతి రాజ్యమును, ప్రతి దేశమును యుద్ధంలో జయించుకుంటూ వీళ్ళు ముందుకు వెళుతూ ఉన్నారు. అయితే అలాంటి ప్రాంతంలో వీళ్ళు ఒకనొక రోజున యుద్ధం చేయాల్సిన ప్రాంతం ఏంటంటే హాయి అనే పట్టణం. ఈ పట్టణం అంట చాలా చిన్నదంట. ఇక్కడే వీళ్ళు తక్కువ అంచనా చేశారు. ఈ పట్టణం చాలా చిన్నదే. అయితే వీళ్ళు అనుకున్నారు, మిగతా అన్ని దేశాల మీద నాలుగు రోజులు ఐదు రోజులు మనకు సమయం పడుతుంది, నేను అంచనాకు చెప్తున్నాను, నాలుగు రోజులు ఐదు రోజులు సమయం పడుతుంది, ఇది చిన్న పట్టణమే, హాయి అనే పట్టణం చిన్నది కాబట్టి దగ్గర దగ్గర ఒక రోజు ఒక రోజు పూటలో మొత్తం క్లియర్ చేసుకుని మనం వెనక్కి వచ్చేయచ్చు అనుకున్నారు వీళ్ళు. ఇలా అనుకున్నప్పుడు వీళ్ళు ఏం ఇక్కడ ఏం జరిగింది అంటే కనుక, వీళ్ళు ఆ పట్టణానికి వెళ్ళారు, ఆ పట్టణం మీద యుద్ధం చేస్తున్నారు. అయితే వాళ్ళే వీళ్ళని తరుముకుంటూ వచ్చారంట. ప్రాణభయంతో తిరిగి పరిగెత్తుకుని యెహోషువ దగ్గరకు వచ్చినట్లుగా అక్కడ ఆ లేఖన భాగాలు మనకి తెలియజేస్తూ ఉన్నాయి. అయితే అప్పుడు యెహోషువ ప్రార్థన చేస్తున్నాడు అనమాట. ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, ఇదేంటి ప్రభువా, మేము ఏ ప్రాంతం మీదకి వెళ్తే ఆ ప్రాంతం మీద మాకు విజయాన్ని ఇస్తానన్నావు కదా, ఏ దేశం మీదకి వెళ్తే ఆ దేశం మీద మాకు విజయాన్ని ఇస్తానన్నావు కదా, మరి ఈ చిన్న పట్టణమైనా ఈ చిన్న ప్రాంతమైన దీనిపైన మాకు ఎందుకు విజయాన్ని ఇవ్వలేకపోయావు తండ్రి అని చెప్పి యెహోషువ మాట్లాడుతున్నట్టుగా, దేవునితో మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది అక్కడ. అయితే అప్పుడు దేవుడు అంటున్నాడు అనమాట, నేను మీరు ఏ ప్రాంతానికి అయితే వెళ్ళారో ఆ ప్రాంతం మీద విజయాన్ని ఇస్తానన్నాను, నేను మాట ఏం తప్పేవాడిని ఏమీ కాదు, నేను మీకు మాట ఇచ్చాను, నేను నెరవేరుస్తాను. కానీ అక్కడ నేను మీకు ఒక మాట చెప్పాను, ఆ మాట మీరు ఎలా మర్చిపోయారు? ఏంటి ఆ మాట అంటే, మీరు ఏ ప్రాంతం మీదకి వెళ్ళి విజయాన్ని సంపాదించినా ఆ ప్రాంతంలో పూచిక పుల్లనైనాను మీరు వెనక్కి తేవద్దు, వేటిని వాటిని అక్కడే ఆ ప్రాంతంలోనే మీరు అగ్ని చేత కాల్చేసి తిరిగి రండి అని చెప్తే, ఇక్కడ ఏం జరిగింది అంటే గనక, ఒక వ్యక్తి ఏం చేశాడంట, ఒక షీనాయి వస్త్రమును ఒక బంగారు కమ్మిని తెచ్చి దాచుకున్నాడనమాట.
ఈ పన్నెండు గోత్రంలో ఒక ఆయన ఇది చేశాడు. కానీ మొత్తం శ్రమ ఎవరికి వచ్చింది? పన్నెండు గోత్రాల వారి మీదకి వచ్చింది. అపజయం ఎవరికి వచ్చింది? పన్నెండు గోత్రాల వారి మీదకి వచ్చింది. ఎవరైతే ఆ రోజు యుద్ధంలో పాల్గొన్నారో ప్రతి ఒక్కరూ అపజయంతో తిరిగి వచ్చారు. వారందరూ ఆ పాపమును చేశారా లేకపోతే ఆ పనిని చేశారా? చేయలేదు, ఒకలే చేశారు. కానీ దాని పర్యవసానం మాత్రం అందరి మీద ఉంది. ఈరోజు మనం కూడా కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తున్నామంటే, ఇది ఎవరూ చూడట్లేదులే, ఇది నేనే చేసుకుంటున్నాను, ఇది నాకే జరిగింది అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. కానీ దానివల్ల నీ వెనకాల వారు కూడా ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ నువ్వు నీ బిడ్డలకు ఆశీర్వాదాన్ని అప్పజెప్పేవారుగానే ఉండాలి, కానీ శపితాన్ని శాపాన్ని నీ బిడ్డలకు పంచిపెట్టే విధంగా నువ్వు ఉండకూడదు. కానీ మనం చేసే ప్రయత్నాలు ఏమన్నా ఉన్నాయంటే శాపాన్ని పంచిపెట్టేవారుగా ఉంటున్నాం. ఆశీర్వాదాన్ని ఇవ్వకపోగా శాపాన్ని మన బిడ్డలకు ఉచితంగా ఇస్తున్న వారుగా ఉంటున్నాం. ఇక్కడ ఆశీర్వాదం అయితే వెయ్యి సంవత్సరాలు ఉంటుందంట, శాపం ఎన్ని తరాలు ఉంటుంది? నాలుగు తరాలు ఉంటుందని చెప్పి బైబిల్ వాక్యం సెలవిస్తుంది. అయితే కానీ ఇక్కడ ఈ ఆకాన్ అనే వ్యక్తి ఆ తప్పిదం చేశారు. పోనీ అప్పుడైనా సరే అపజయంతో వెనక్కు వచ్చిన తర్వాత యెహోషువ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు యెహోషువతో మాట్లాడిన తర్వాత మీలో ఒకడే ఇది చేశాడు అన్నప్పుడైనా సరే యెహోషువ బయటకు వచ్చి నేనే నా అవివేకంతో లేకపోతే నా ఈ విధంగా అత్యాశతో నేను ఈ పని చేశాను అని చెప్పి ఆకాను ఒప్పుకున్నట్లుగా ఉంటుంది. అక్కడ ఒప్పుకోడు. అసలు బయటకు నాకేమీ తెలియదు, నేను చాలా పరిశుద్ధుడిని అన్నట్టుగా కప్పు పెట్టుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగానే ఆకాను ఉంటుంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే యెహోషువ పన్నెండు గోత్రాలు ఒకరు ఉన్నప్పుడు ఆ పన్నెండు గోత్రాలకి చీట్లు వేశారు. చీట్లు వేసిన తర్వాత ఒక గోత్రం వచ్చింది. ఆ ఒక గోత్రంలో ఎంతమంది అయితే ఎన్ని కుటుంబాలు అయితే ఉన్నాయో అన్ని కుటుంబాలకి చీటీలు వేశారు. మళ్ళా అప్పుడు అసలు వ్యక్తి బయటకు వచ్చారు ఆ చీటీ ద్వారా. కానీ ఇక్కడ తనంతట తాను ఒప్పుకుంటే గనక మరొక విధంగా ఉండేదేమో. కానీ ఇక్కడ ఆకాను తనంతట తాను ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు. ఈరోజు మనం కూడా ఆ విధంగానే ఉన్నాం. మనలో ఉన్న పాపమును మనం ఒప్పుకుంటే ఒక విధంగా ఉంటుంది, కానీ ఎదుటివారు చెప్తే మనకేమైపోతున్నారు వాళ్ళు, మనం వాళ్ళకి శత్రువు అయిపోతున్నాం, వాళ్ళు మనకు శత్రువులు అయిపోతున్నాం. నువ్వు నాకు చెప్పవలసిన దానివా, లేకపోతే నువ్వు పరిశుద్ధురాలువా, నువ్వు నా గురించి మాట్లాడుతున్నావా, ఈ విధంగా మాట్లాడుతూ ఉంటున్నాం అన్నమాట. ఎవరు పరిశుద్ధులు, ఎవరు పరిశుద్ధురాలు, లేకపోతే ఎవరు ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నారో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయనకు లోబడేవారుగా, ఆయనకు భయపడేవారుగా మనం ఉండగలగాలి. అంతేగాని మనుషులు మెప్పించేవారుగాను మనుషులకు భయపడేవారుగా మనం ఉంటే గనక మన యొక్క భక్తి ఆ నిజమైన భక్తి అని అది చెప్పుకోవడానికి వీలు లేదు. ఇక్కడ ఆకాను తన తప్పును ఒప్పుకోవడానికి ఇబ్బంది పడినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. తన తప్పును ఒప్పుకోలేదు, తనంతట తాను బయటకు రావడానికి ప్రయత్నం చేయలేదు. మొత్తం మీద యెహోషువ పట్టుకున్నాడు. యెహోషువ పట్టుకున్న తర్వాత బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత అయినా సరే ఒప్పుకున్నాడా? ఒప్పుకున్నాడా అంటే నీ పేరే వచ్చింది, ఇప్పుడు చెప్పి ఏం జరిగిందంటే అప్పుడు చెప్తున్నాడు అనమాట. పలానా ప్రాంతానికి వెళ్ళాం, అక్కడ ఒక షీనాయి వస్త్రం నాకు నచ్చింది, ఒక బంగారపు కమ్మి నాకు నచ్చింది, దాన్ని తీసుకొచ్చి నా గుడారంలోనే గుంట తీసి ఆ గుంటలో కప్పెట్టాను అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇప్పుడు ఏం జరిగింది అంటే కనుక, ఇప్పుడు మరి తీర్పు తీర్చాలి కాబట్టి అక్కడ ఏం జరిగిందంటే ఆకాన్ని తీసుకొచ్చారు. ఆకానికి సంబంధించిన అంటే ఆకానికి సహకరించిన తన కుటుంబ సభ్యులను కూడా తీసుకొచ్చారు. అంటే ఆకాన్ని, ఆకాని భార్యని, ఆకాని బిడ్డలను కూడా బయటకు తీసుకొచ్చారు. ఇప్పుడు వెంటనే వాళ్ళు అనొచ్చు, మేమేం చేయలేదు కదండి, ఆకానే కదండి అంతా చేసింది అని. వీళ్ళకి చెప్పే అవకాశం ఉందా లేదా? ఓకే, ఆకానే చేశాడు, ఆకానే తన యొక్క స్వార్థంతో ఆలోచించి దాన్ని ఆశించి దాన్ని తీసుకొచ్చి దాచిపెట్టాడు. ఓకే, ఆకానే చేశాడు. మరి ఈ సంభాషణ అంతా జరుగుతుంది భార్యకి బిడ్డలకి తెలుసా తెలియదా? తెలిసినప్పుడు ఒప్పుకుని వీళ్ళైనా ఒప్పుకునే అవకాశం ఉందా లేదా? మరి ఒప్పుకోవడానికి వీళ్ళైనా బయటకు వచ్చారా? లేదు, రాలేదు. అందుకే శిక్ష ఆకానుతో సమానంగా వీళ్ళ కూడా దాన్ని అనుభవించడం జరిగింది. అయితే ఇక్కడ ఇప్పుడు ఈ వచనం మనం చదువుదాం చూడండి. యెహోషువ గ్రంథము ఏడో అధ్యాయము ఇరవై నాలుగో వచనం చూసుకున్నట్లయితే, తరువాత యెహోషువ ఈ ఇశ్రాయేలు అందరూను జెరహు కుమారుడైన ఆకానును, ఆ వెండిని, ఆ పై వస్త్రమును, బంగారు కమ్మిని, ఆకాను కుమారులను, కుమార్తెలను, ఎద్దులను, గాడిదలను, మందను, డేరాను, వానికి కలిగిన సమస్తమును పట్టుకుని ఆకోరు లోయలోనికి తీసుకువచ్చిరి. ఆఖరికి అంటే పాపమును కూకటి వేళ్ళతో సహా పెకలించేయాలి అంటారు కదా, ఆ విధంగా చేశారనమాట ఇక్కడ. అంటే ఇక్కడ ఒక విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఒక చెట్టు ఉంది, ఆ చెట్టు మీకు అడ్డు వచ్చిందని చెప్పి దాన్ని మొదలు కొట్టేశారనుకోండి, తర్వాత అది ఏం చేస్తుందంట? చిగురే వేస్తుంది. కానీ ఇక్కడ దాన్ని ఎప్పుడైతే వేళ్ళతో సహా పెకిలించేసామో మళ్ళీ చిగురొచ్చే అవకాశం ఉందా? ఈరోజు నువ్వు పాపాన్ని విడిచిపెట్టాలనుకుంటే దాన్ని కొట్టడమో లేకపోతే కొమ్మలు నరకడమో కాదు, వేళ్లతో సహా పెరికించి వేయాలి. ఇక్కడ ఆకాను విషయంలో అదే జరిగిందనమాట. యెహోషువ అదే చేశాడు. తన భార్యని, తన బిడ్డల్ని, తన కుమారులను, కుమార్తెలను, ఆఖరికి వారికి కలిగిన పశు సంపదను కూడా వీళ్ళు విడిచిపెట్టలేదు. ఒకవేళ అవి ఉంటే మళ్ళీ వాటిని బట్టి మళ్ళీ వేరొక శ్రమ మేము దాన్ని ఎదుర్కోవాల్సి వస్తుందేమో అనుకున్నారేమో. మరి గాడిదలని, తనకు కలిగిన గొర్రెల, ఆఖరికి వారు నివసిస్తున్న డేరాన్ని కూడా విడిచిపెట్టలేదు వీళ్ళు. అంటే ఆకానుకు కలిగిన ప్రతి సమస్తాన్ని ఏ లోయలోకి తీసుకొచ్చారంటే వీళ్ళు ఆకోరు లోయలోకి తీసుకొచ్చి, అప్పుడు ఇరవై ఐదో వచనం చూసినట్లయితే, అప్పుడు యెహోషువ నీవేళ మమ్మల్ని బాధపరిచితివి అప్పుడు అడుగుతున్నాడు అనమాట.
యెహోషువ. ఎందుకు నువ్వు ఇలా చేసావు? నీకేం తక్కువైందని ఇలా చేసావు? దేవుడు మనకేమైనా లోటు చేశాడా? దేవుడు మనల్ని ఏమైనా విడిచిపెట్టేశాడా? ఏది ఏది లేదని నువ్వు ఈ పని చేయడానికి గల కారణం అని చెప్పి యెహోషువ అంటున్నాడు అనమాట. ఆకాను దగ్గర సమాధానం ఉందా? ఈరోజు యెహోషువ అడుగుతున్నట్లుగా కాదు, దేవుడే మనల్ని అడుగుతున్నాడు. అమ్మా, నువ్వు ఇంకనూ నీ పాపాన్ని విడిచిపెట్టకుండా ఉన్నావా? ఇంకనూ దానితో నువ్వు నన్ను సేవించేదానుగా ఉంటావా? లేకపోతే నన్ను వెంబడించేదాన్ని విడిచిపెట్టకుండానే నన్ను ప్రేమించేదానుగా నువ్వు ఉంటున్నావా అని దేవుడు అడిగితే ఈరోజు అవును ప్రభా, నేను విడిచిపెట్టి చాలా కాలం అయింది, నేను పరిశుద్ధపరచుకున్నాను, నన్ను పవిత్రపరచుకున్నాను అని చెప్పి నీ దగ్గర సమాధానం చెప్పగలుగుతున్నావా? ఈరోజు అలాంటి సమాధానం కొరకు దేవుడు నీ కొరకు ఎదురు చూస్తున్నాడు. కానీ ఆకాను దగ్గర సమాధానం లేదు. ఆకాను దగ్గర సమాధానం లేకపోవడంతో ఇక్కడ చూడండి, అప్పుడు నేడు యెహోవా నిన్ను బాధపరచుననగా ఇశ్రాయేలు అందరూ వానిని రాళ్లతో చావగొట్టిరి. ఇక్కడ ఆకానుతో పాటు తన కుటుంబస్తుల్ని, తనకు కలిగిన ఆస్తిని సమస్తాన్ని కూడా దేనితోనంట రాళ్లతో కొట్టి చంపేసినట్లుగా ఉంటుంది. ఆకోరులోయ మరణాన్ని సూచిస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే నీ పాపమును విడిచిపెట్టి నువ్వు పరిశుద్ధపరచబడతావో అప్పుడు దేవుని రాజ్యంలో నువ్వు చేర్చబడతావు. ఒకవేళ నీ పాపాన్ని విడిచిపెట్టడానికి నువ్వు ఇష్టపడలేకపోతే కనుక పాపంతో దేవుని ప్రేమించడం అసాధ్యం, ఈ పాపంతో దేవుని సేవించడం అసాధ్యం, దేవుడు నిన్ను ప్రేమించడం అసాధ్యం. కాబట్టి నువ్వు దేనికి పాత్రుడు అయిపోతావు? నరకానికి పాత్రుడు అయిపోతావు. నరకాన్ని అప్ప నరకానికి అప్పచెప్పడానికి లేకపోతే ఆత్మ నశించిపోవడానికి దేవుడి యొక్క ప్రణాళిక కాదు, దేవుని యొక్క చిత్తం కాదు. మరి దేవుని యొక్క చిత్తం, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క తలంపులు నీ ఎదట ఏంటి అంటే గనక నీతో పాటు నీ వారందరూ రక్షించబడ్డం. నీ వారందరినీ దేవుడు తన తన బిడ్డలుగా, తన స్వాస్యంగా చేసుకోవడానికి ఆయన నిర్ణయించుకునే నీ పట్ల ఆయన చిత్తాన్ని కలిగి ఉన్నాడు. మరి ఆయన చిత్తాన్ని నెరవేర్చే పాత్రగా నువ్వు వాడబడుతున్నావా? ఆయన ఉద్దేశాలను అమలుపరిచే పాత్రగా నువ్వు వాడబడుతున్నావా? లేదు, వాడబడట్లేదు. కానీ దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కానీ ఆకానుకు సమయం అయిపోయిందేమో, కానీ నీకు నాకు సమయం ఉంది. ఈ సమయంలో మనం ఏం చేయాలంట? సద్వినియోగపరచుకోవాలి. మరొక విషయం ఏంటి అంటే గనక, మనల్ని ఇష్టపడుతున్నాడు దేవుడు, మనలో ఉన్న పాపాన్ని ఇష్టపడట్లేదు. ఈరోజు నీ పాపాన్ని విడిచిపెట్టడానికి నువ్వు సిద్ధంగా ఉంటే ఆయన నిన్ను హక్కును చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నువ్వు ఆయన హక్కును చేర్చడానికి సిద్ధంగా ఉన్నావా? సిద్ధంగా ఉండవంటే నిన్ను నువ్వు సిద్ధపరచుకోవాలి, నీ కుటుంబాన్ని సిద్ధపరచుకోవాలి. ఇక్కడ మాకు తెలిసిన ఒక మామగారు ఉన్నారు. ఆ మామగారు మా దగ్గర రక్షించబడ్డారు. రక్షించబడిన తర్వాత అయితే మేము ఆ మామగారు గురించి ఆ సాక్ష్యం ఎంత బాగా చెప్తాము అంటే కనుక, ప్రార్థన తొమ్మిదిన్నర గంటే తొమ్మిదింటికి వచ్చి దేవుని మందిరంలో కూర్చుని ప్రార్థన చేసేది. అయితే ఆమె ఆ మందిరంలో ప్రార్థననే కాదు, ఎక్కడ ఆ టైంలో ఉపవాస కూడికి కానివ్వండి, లేకపోతే వేరే చోటన కృతజ్ఞత కూడిగా ఉండి ఏ సమయం అయినా సరే ప్రార్థన ఫలానా టైం కంటే ఆ టైం కంటే అరగంట ముందే వచ్చి ఆమె ప్రార్థన చేసేది. అంత ఆసక్తి కలిగిన ప్రార్థన చేసేది. ఆమె రక్షించబడింది. కానీ ఆమె చేసిన తప్పుదం ఏంటంటే తమ బిడ్డల్ని ఆమె రక్షించుకోబడలేదు, వారు ఇప్పటికీ కూడా రక్షించబడలేదు. కానీ ఆమెకిచ్చిన సమయంలో గనక ఆమె తన బిడ్డలకి కూడా తెలిసి తెలియజేసి ఆమె బిడ్డలను కూడా దేవుని వైపు తిప్పుంటే గనక ఆ కుటుంబం ఇంకా ఆశీర్వాదకంగా ఉండేది. ఆ బిడ్డలు నశించిపోయేవారుగా ఉండేవారు కాదు. కానీ ఈరోజు మనం అలాంటి తప్పుదాలు చేసేవారుగా కూడా కాదు. ఇక్కడ ఆకాను చేసిన తప్పుదం అదే. తన ఆశీర్వాదాన్ని పంచిపెట్టేవాడుగా లేదు, తన శాపాన్ని తన భార్యకి బిడ్డలకి పంచిపెట్టినవాడుగా ఉన్నాడు. ఈరోజు మన బిడ్డలకు కూడా మనం ఆశీర్వాదం ఇవ్వాలని, మనకున్నది మనం పడిన కష్టం మన బిడ్డలు కష్టపడకూడదు అని చెప్పి వారికి ఉన్నత విద్యను నేర్పిస్తున్నాం. లేకపోతే మన దగ్గర ఇంతే ఉంటే దాన్ని డబల్ చేసి మన బిడ్డలకి మన బిడ్డల్ని ఆస్తికర్తలుగా చే అంటే ప్రతి దాంట్లో కూడా నువ్వు డబల్ డబల్గా డబల్ డబల్గా నీ బిడ్డలకి ఇవ్వాలని నువ్వు ఆశపడుతున్నావు. మరి అసలైన నిత్య జీవాన్ని నీ బిడ్డలకి ఇవ్వాలని నువ్వు ఆశపడుతున్నావా? అది నీ బిడ్డల్ని నిత్య జీవంలోకి నువ్వు నడిపించగలిగితే గనక అది ఇంకా మెండైన ఆశీర్వాదం, ఇంకా సంతోషించే అదనమాట. ఎప్పుడైతే నీ బిడ్డలకి అది నువ్వు అప్పచెప్తావో వారు వారి బిడ్డలకి అప్పచెప్పగా వారుగా ఉంటారు. ఈరోజు తల్లిదండ్రులు రక్షించబడుతున్నారు, బిడ్డలు రక్షించబడట్లేదు. బిడ్డలు రక్షించబడితే తల్లిదండ్రులు రక్షించబడలేదు. భార్య వస్తే భర్త బిడ్డలు దేవుని మందిరానికి రారు. ఒకవేళ భర్త వస్తే భార్యను బిడ్డలు దేవుని మందిరానికి రారు. ఎందుకు ఈ ఈ విధమైన పరిస్థితి ఏంటి అంటే గనక ఒకరి మాటల పట్ల ఒకరికి గౌరవం లేకపోవడం, ఒకరి పట్ల ఒకరి ప్రేమ లేక, ఒకరి మాట వారికి వినకపోవడం వల్ల. కానీ ఎప్పుడైతే నువ్వు దేవుని మందిరంలోకి రావడం మొదలు పెట్టావో దేవుడు నీతో మాట్లాడడం మొదలు పెడతాడు. నీ హృదయాలు దేవుడు తెరుస్తాడు. నీ హృదయంలో ఉన్న ప్రతి దానికి దేవుడు సమాధానం అప్పగిస్తాడు. నువ్వు ఏ విధంగా మాట్లాడాలో, నీ ప్రవర్తన ఏ విధంగా ఉండాలో ప్రతిదీ సరిచేసుకుంటూ దేవుడు వస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ తల్లిదండ్రులు రక్షించబడి ఉంటే కనుక వారి బిడ్డల్ని మాత్రం విడిచిపెట్టద్దు. వారి బిడ్డలు కూడా రక్షించబడే విధంగా వారి తల్లిదండ్రులు మార్చుకోగలగాలి. ఇక్కడ మన వాక్యంలోకి వచ్చేసినట్లయితే కనుక ఇక్కడ సిద్ధీములోయ పాపం గురించి, పాపమునకు సాదృశ్యంగా ఉంది. దేవుడు నిన్ను ప్రేమించాడు కానీ నీలో పాపాన్ని ప్రేమించడానికి ఆయన సిద్ధంగా లేడు. అలాగే ఆకూరులోయ మరణానికి సాదృశ్యంగా ఉంది. అంటే ఆకాను చేసిన తప్పుదాన్ని బట్టి తన భార్యకి బిడ్డలకు కూడా అదే శాపాన్ని పంచిపెట్టిన వాడుగా ఉన్నాడు. అంటే ఇక్కడ రెండు లోయల గురించి మనం విన్నాం. ఈ రెండు లోయల్లోంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే మన హృదయంలో పాపంను స్థానం ఇచ్చేవారుగా కాదు, మన హృదయంలో పాపం నుండి విడిపింపబడిన వారుగా మనం ఉండగలగాలి. అలాగే ఇక్కడ ఈ శాపాన్ని మన బిడ్డలకు అప్పజెప్పేవారుగా కాదు, మన తప్పును బట్టి మన బిడ్డలు దాన్ని బట్టి శిక్ష అనుభవించేవారుగా కాదు.
శిక్షను తప్పించే అట్టి కృపను కలిగి మనం ఉండగలగాలి. దేవుడి మాటలు మన విడుకలో దీవించును గాక. విన్న వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, మహిమ కలిగిన దేవా, నీకు వందనాలు నాయన. స్తోత్రము తండ్రి ప్రభువా యేసయ్య. అవును తండ్రి ప్రభువా, కొండలు తండ్రి ప్రభువా యేసయ్య ఆత్మీయ శిఖరాలకు శిఖనాలుగా ఉంటే తండ్రి ప్రభువా యేసయ్య, లోయలు తండ్రి ప్రభువా మాలో లోపాలకు తండ్రి ప్రభువా యేసయ్య శోధనలకు చిహ్నాలుగా ఉన్నాయి, లోట్లుగా ఉన్నాయని చెప్పి నువ్వు మాకు తెలియజేసావు తండ్రి ప్రభువా. ఇక్కడ రెండు లోయల గురించి మాతో మాట్లాడావు తండ్రి ప్రభువా యేసయ్య. సిద్దిము లోయ తండ్రి ప్రభువా, మట్టి కిలులు అంటే మట్టి గుంటలతో అది నింపబడిపోయింది. ఆ మట్టి, ఆ బురద పాపమునకు సాదృశ్యంగా అని చెప్పబడుతుంది తండ్రి ప్రభువా యేసయ్య. మా జీవితంలో తండ్రి మేము కూడా మా హృదయంలో తండ్రి ప్రభా పాపాన్ని నింపుకుని తండ్రి మా హృదయాన్ని బురదతో నింపిన వారుగా మేము ఉన్నామేమో ప్రభువా యేసయ్య. అవును తండ్రి, సమయంలో నువ్వు మాతో మాట్లాడవు తండ్రి ప్రభువా. అవును, నిన్ను ఇష్టపడుతున్నాడు కానీ నీలో ఉన్న పాపాన్ని ఇష్టపడట్లేదు. అవును ప్రభా, మా బిడ్డలైన వారు మేము ఇష్టపడుతున్నాము, వారిలో ఉన్న మలినాన్ని కడుక్కునే వాళ్ళని మేము పరిశుద్ధపరచుకున్నట్లుగానే మమ్మల్ని కూడా పరిశుద్ధపరచుకోవాలని నువ్వు ఆశపడుతున్నావు అని మాకు తెలియజేసావు తండ్రి ప్రభా. అవును తండ్రి ప్రభా, అట్టి తలాంతుల్లోకి మమ్మల్ని నడిపించండి తండ్రి ప్రభా. మా పాపమును విడిచిపెట్టి తండ్రి మమ్మల్ని పరిశుద్ధపరిచి నీలో ఐక్యపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాము తండ్రి ప్రభా. అలాగే తండ్రి ప్రభా, రెండో లోయగా తండ్రి ఆకూరు లోయ గురించి మాకు తెలియజేసావు తండ్రి ప్రభా. ఆకాను చేసిన తప్పుదాన్ని బట్టి ఆకానుతో పాటు తన భార్య తన బిడ్డలకు కూడా తండ్రి ప్రభా ఆ శిక్షణ అమలుపరిచిన వ్యక్తిగా యెహోషువ ఉన్నాడు తండ్రి ప్రభా యేసయ్య. కానీ తండ్రి ప్రభా, వారి యొక్క తప్పును వారి యొక్క పాపమును ఒప్పుకుంటే పరిస్థితి వేరే విధంగా ఉండేదేమో, కానీ వారు ఒప్పుకునే ప్రయత్నం చేయలేదు, కప్పుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నారు. ఈరోజు మాలో ఉన్న పాపములు కూడా తండ్రి ప్రభా మేము ఒప్పుకుని విడిచిపెట్టేవారుగా ఉండాలని ఆశపడుతున్నాం తండ్రి. అట్టి తలాంతును వింటున్న ప్రతి ఒక్క బిడ్డకి మీరు దయచేయమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.